అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం, విష్ణు సార్ని ఈరోజు కలవడం, అప్పుడు హైదరాబాద్లో సుమన్ టీవీలో కలవడం, మళ్ళీ ఈరోజు ప్రత్యేక కృతజ్ఞతలు సార్ మీరు రావడం అక్కడి నుంచి. అదేవిధంగా శ్రీనివాస సార్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మిమ్మల్ని కలవడం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి, ఆ విధి విధానం గురించి తెలుసుకోవడానికి అంటే ఆల్రెడీ సుమన్ టీవీలో చెప్పడం జరిగింది. అంటే రియల్గా అంటే న్యాచురల్గా అంటే ఫీల్డ్ చూస్తూ మనం మాట్లాడుకోవడం అది ఒక సంతోషకరమైన విషయం. మీకు ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు సార్, వానంలో కూడా రావడం జరిగింది, మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాం. అందరికీ ముందుగా క్రిస్మస్, రేపే క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులందరికీ పేరు పేరున ముందుగా అంటే పండగల దినోత్సవం జరుపుకుంటారు కాబట్టి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ Harshath Vihar team field visit చేయడం జరుగుతుంది. Okay, thank you.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే హర్ష ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయడం, ఆ ప్రకృతి వ్యవసాయం గురించి సార్ హైదరాబాద్లో అప్పుడు మన సుమన్ టీవీ ద్వారా ఆ హర్షాని ఇంటర్వ్యూ చేయడం, అదే మాకు పెద్ద స్వీట్ మెమరీస్. ఆయన ఇప్పుడు ఏదన్నా ఇట ఇంటర్వ్యూ ప్రోగ్రామ్ కూడా రాలేదు, కేవలం ఆ సార్ మన ఇటు నెల్లూరుకు రావడం, ఆ ఊపిలో ఇటు కలిసి హర్ష వాళ్ళకి చూసిపోవడం అని చెప్పి ఎంతో కొండంత అభిమానంతో ఆ సార్ కానీ సార్ వాళ్ళ ఫాదర్ శ్రీనివాస్ సార్ కానీ ఇద్దరు రావడం జరిగింది. ఈ విధంగా ఒక వ్యవసాయం చేసి ప్రతి ప్రకృతి వ్యవసాయం చేసే ఒక తండ్రి కొడుకుల్ని ఇంకో తండ్రి కొడుకుల నుంచి కలిసి అభినందించిపోవడం అనేది చాలా గ్రేట్. సొసైటీలో ఇటువంటివి కావాలి. ఎందుకంటే ప్రతి రైతు కుర్రోళ్ళు ఏ రైతు కుటుంబంలో ఉన్న కుర్రవాళ్ళు వ్యవసాయానికి రాలేకపోవడానికి కారణాలు ఇయే. ఎందుకంటే దాంట్లో చాలినంత ఆదాయాలు ఉండడం లేదు, తగినంత గౌరవాలు ఉండడం లేదు. ఈ విధంగా ఈ విధంగా చేసే వాళ్ళని ముందుగా మనం ప్రతి ఒక్కరిని అటు గుర్తించినప్పుడు ఈ విధంగా చాలా గొప్పగా ఉంటుంది. ఈ రోజు మా ఈ మధ్యకాలంలో చాలా మంది వచ్చారు ఇక్కడ ఇంటర్వ్యూలు కానీ ఇంకేమన్నా ఇతర జిల్లా రైతులు కానీ అన్నిటి మీద ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వాళ్ళు రావడం, స్వయంగా మా పొలాలు చూడడం, విజిట్ చేయడం, ఆ వాళ్ళ అభిమానంగా వచ్చినందుకు వాళ్ళ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Okay, thank you.
Okay, thank you Mallikarjuna.
ఇరవై ఐదుకి వేయాలని అనుకున్నాము. ఆ విధంగా ఇదే ఫస్ట్ టైం ఇన్ని రకాలు వేయడం.
హ్మ్.
ఎప్పుడు ఎప్పుడు ఒకటి రెండు ఇంకా అంతకుమించి చేసే వేసేది లేదు. ఈసారి నాలుగు రకాల వరి సాగులు మనం చేయడం జరుగుతా ఉంది సార్.
హ్మ్.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే B P T five two zero four Samba Masuri, ఎం వెంకటరమణారెడ్డి గారు ఆయన క్రియేట్ చేసినటువంటి వరి రకం అది.
అవునవును. హ్మ్.
దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఒక వెలుగు వెలుగుతా ఉన్నది బీపీటీ సాంబా మసూరి, అదొకటి.
హ్మ్.
R N R one five zero four eight Telangana సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి మనం ఇప్పుడు మన కుటుంబ సభ్యులకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, శ్రేయాభిలాషులు కానీ, రైస్ వినియోగదారులు అందరికీ మనం పంపించే Telangana Sona R N R one five zero four eight glycemic index fifty one point six percent ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని యొక్క గొప్పతనం, విశిష్టత అది. రాజేంద్ర నగర్ వరి పరిశోధన స్థానంలో చన్నమాధవం దామోదర్ రాజు గారు, చన్నమాధవం సురేంద్ర రాజు గారు క్రియేట్ చేశారు. మంచి వరి రకం అది. వాటితో పాటుగా రెండు నూతన వరి రకాలు sir, K N M one two three six eight doctor Sridhar Siddhi గారు.
హ్మ్.
ఇది ప్రపంచంలో ఎన్నో రకాలు, ఎన్నో వరి రకాలు ఉంటాయి, అన్నీ మనం వేయలేం.
హ్మ్.
కొన్ని ఇంపార్టెంట్ మనం సెలెక్ట్ చేసుకొని అవి వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా K N M one two three six eight మన నెల్లూరు జిల్లా, అసలు నెల్లూరు అంటేనే వరి, వరి అంటే నెల్లూరు జిల్లా. మన నెల్లూరులో క్రియేట్ చేసినటువంటి ఏఆర్ఎస్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు వెలువడించారు. ఎన్ఎల్ఆర్ ముప్పై ఆరు నలభై ఎనిమిది అనే రకం మనం ఫైవ్ కేజెస్ శాంపిల్గా తీసుకొని మినీ కిట్లో మనం వేయడం జరిగింది. అది ఇవన్నీ మనకి మార్చిలో వరకు అవుతుంది సార్. జూన్లో రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే అంటే ఖచ్చితంగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఖచ్చితంగా మగ్గాలి.
అవునవును. హ్మ్.
మగ్గితే ఇంకా ఎక్కువ మగ్గినా మంచిదేనో. మినిమం త్రీ మంత్స్ అయినా మగ్గించాలి. ఆ తర్వాత మనం రైస్గా కన్వర్ట్ చేసి అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏమి, ఫ్రెండ్స్ అయితే ఏమి, నాతో పాటు కలిసి చదువుకున్న tenth class, intermediate, BTech ఫ్రెండ్స్కి ఇలా పంపించడం జరుగుతా ఉంది సార్.
అవును. హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఒక పండగ, ప్రతిరోజు ఒక సంబరం లాగా మనం అది చేయడం జరుగుతూ ఉంది. నిజంగా వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ఆప్యాయత, అంటే ఇప్పుడు వాళ్ళు కొంటున్నారు కాబట్టి మనం పంపించగలుగుతాం. మనం మార్కెటింగ్ కానీ చేసుకోలేకపోతే ఇంక మనం ఇంకా చేసుకోలేం కదా.
హ్మ్. అవునవును.
మూడు సంవత్సరాల నుంచి ఈ విధంగా మనం చేయడం జరుగుతూ ఉంది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో. దాన్ని దళారులకి, మధ్యవర్తులకి ఎవరికి వేయకుండా వాటిని స్టోరేజ్ చేసి మనమే రైస్ కన్జ్యూమ్ అదే రైస్ పంపించి మనము తద్వారా ఇన్కమ్ పొంది, సో ఈ విధంగా దీనివల్ల మట్టి, మొక్క, మనిషి మూడు బాగుంటూ ఉంటుంది.
హ్మ్. యెస్. హ్మ్.
అండ్ నెక్స్ట్ జనరేషన్ కూడా మనం మంచి భూమి అందించాలన్న సుసంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
హ్మ్.
దీని వెనకాల నా team members, Harshath Vihar and team members, నాన్న, బాబాయి, చాలా మంది ఉన్నారు మన టీం మెంబర్స్ అంతా సహాయ సహకారాలు మర్చిపోలేండి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా చేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, మొన్న హర్షద్ హైదరాబాద్కి వస్తే సుమన్ టీవీ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశాను. సో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు విడవలూరు విలేజ్కి వద్దామా, పటేల్ నగర్కి వద్దామా, ఇలా అగ్రికల్చరల్ ఫీల్డ్స్, ఈ సేంద్రియ వ్యవసాయం ఎప్పుడెప్పుడు చూద్దామని అనుకుంటున్నాను. సో మొత్తానికి ఇవాళ అయితే కుదిరింది. బట్ ఏంటంటే కొంచెం వెదర్ ఇవాళ కొంచెం సైక్లోన్ వల్ల ఫార్మ్స్ అన్నీ కూడా విజిట్ చేయలేకపోతున్నాము. బట్ మాకు సాధ్యమైనంత వరకు వచ్చి కొంతమేర ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఇవాళ హర్ష వల్ల విలేజ్కి రావడం, సో తను సాగు చేస్తున్న సివిఆర్ వ్యవసాయ విధానానికి సంబంధించిన అన్ని పద్ధతులను దగ్గరుండి చూడడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మల్లికార్జున గారు వాళ్ళ నాన్నగారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా వాళ్ళ వేటగిరి వంశానికి సంబంధించిన ఒక పెద్ద మహా సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ విశేషాలు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి సో ప్రస్తుతానికి వర్షం పడుతుంది, చలిగా ఉంది. ఇంతకు మించి ఇక్కడ మాట్లాడాలంటే కష్టంగా ఉంది కాబట్టి సో ఇంకో వీడియోలో కలుద్దాం.
అవును అవును సార్.
బాయ్.